మిత్రులందరికీ Tirupati Sripragna స్వాగతం పలుకుతోంది. ఈ టైంలో మీరంతా కూడా DSC ప్రిపరేషన్లో చాలా బిజీగా ఉంటారని తెలుసు. అయితే మిమ్మల్ని ఇంకాస్త మెరుగుపరచడానికి, ఇంకాస్త ముందుకెళ్ళడానికి నేను అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో మీకు ఇస్తూ ఉంటాను. ఈ వీడియోలో ప్రధానంగా ఒక మూడు విషయాల గురించి మీతో నేను డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ప్రభుత్వము తాజాగా మళ్ళీ తన నిర్ణయాన్ని గట్టిగా ప్రకటిస్తూ TET కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో అక్టోబర్లో దాన్ని పూర్తి చేస్తామని, ఎందుకంటే అది కంప్లీట్ అయిపోతుంది స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి అందరికీ కూడాను. అదే రకంగా DSC కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనం కానీ చూస్తే మెగా DSC కి సంబంధించి నవంబర్ మూడో తారీఖు నోటిఫికేషన్ ఇస్తానని పేర్కొన్నది. అంటే ఇది మనం ఆగస్టులో ఉన్నాం, సెప్టెంబర్ ఉంది, అక్టోబర్ ఉంది. అక్టోబర్తో మనం TET పూర్తి చేసుకుని నవంబర్లో నోటిఫికేషన్ వెళ్తుందంటే అక్కడ నుంచి కూడా రమారమిగా తక్కువ అంటే కూడా రెండు మూడు నెలలు మనకు సమయం అనేది ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ సందర్భంలో మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలి? నోటిఫికేషన్ మనకు కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ వంద శాతం ఉంది, ఎందుకంటే ప్రభుత్వం చాలా గట్టిగా ఉంది. ఈ టైంలో త్రిముఖ పోటీ మీలో ఉంటుంది. గతంలో ఉండేటటువంటి DSC ల కన్నా భిన్నమైన పోటీ. ఈ DSC లో సానుకూలమైనటువంటి అంశాలు రెండు. ఒకటి ఎక్కువ పోస్టులు ఉండడం, రెండోది ఎక్కువ సమయం కూడా ఉండడం. ఈ రెండు చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు త్రిముఖ పోటీ విపరీతంగా ఉంటుంది. దాని గురించి కాస్త మీకు వివరిస్తూ మనం ఈ వీడియోను ప్రారంభించడానికి ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రకరకాలైనటువంటి పరీక్షల ద్వారా కోచింగ్లోనే, ఆఫ్లైన్ కోచింగ్లోనే మిమ్మల్ని ఐదు నుంచి ఏడు సార్లు చదివించేటటువంటి ప్రణాళికతో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లడం అనేటటువంటి ప్రక్రియ చేస్తున్నాం. అందులో భాగంగానే రెసిడెన్షియల్ బ్యాచ్ ఒకటి మనం స్టార్ట్ చేస్తాం. అమ్మాయిలకు మాత్రమే రెసిడెన్షియల్ బ్యాచ్ అనేది ఉంటుంది. వీళ్ళకి మాత్రమే ఒకే చోట హాస్టల్ ఉంటుంది, ఒకే చోట మనం క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఒకే బిల్డింగ్ లో నుంచి బయటకు వచ్చే అవకాశం లేకుండా అన్ని సౌకర్యాలు అందులో కల్పించబడుతుంది. కాబట్టి స్వల్పమైనటువంటి సీట్లు తప్ప మిగతా అన్ని కూడా ఫుల్ అయిపోయినాయి. అది జరుగుతుంది. మరి ఇక్కడ రెగ్యులర్ బ్యాచ్లో మనకు అన్ని రకాలైనటువంటి పరీక్షలను ఒకే కోచింగ్లోనే పాటు అందిస్తూ రాష్ట్ర స్థాయి అధ్యాపకులచే పాఠాన్ని బోధించడమే కాకుండా ప్రతిరోజు యాభై మార్కులకు పరీక్ష పెట్టి నేనే మార్కులు ర్యాంకులు ప్రకటించి మీ భవిష్యత్తు ఏంటి అనేది నేను చెప్పగలుగుతున్నా. వంద శాతం నేను ఒక మాట మీకు చెప్తాను, వంద రోజులు నాతో పాటు ఉండండి, ఖచ్చితంగా మీ ప్రవర్తనలో మార్పు తీసుకువచ్చేటటువంటి బాధ్యత నాది. ఎందుకు చదవలేరు అనేటటువంటి క్వశ్చన్ మీకు రైజ్ చేస్తాను. అందరితో పాటు ఉన్నప్పుడు మిగతా వాళ్లకు మీకు ఎంత తేడా ఉందని తెలియజేస్తాను. మార్కులు పెరగకపోతే ఎందుకు పెంచుకో ఎందుకు పెంచుకోలేకపోతున్నారని పెంచుకోవడానికి కావాల్సిన మార్గాల్ని, మీ దగ్గర ఉండేటటువంటి ఎనర్జీని కూడా నేను గుర్తు చేసి అద్భుతంగా మిమ్మల్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత నాది. అతి త్వరలో రివిజన్ టెస్టులు కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. TET కు సంబంధించి కొన్ని రివిజన్ టెస్టులు పెట్టి ఆ తర్వాత DSC కి సంబంధించినటువంటి టెస్టులోకి వెళ్తాం.
దీంతో పాటు ఇంట్లో ఉండేటటువంటి ఇన్ హోమ్ మేకర్స్ కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ కోర్సులు రన్ చేస్తున్నాం. వీళ్ళు ప్రైవేట్ జాబ్లో ఉండి రాలేని వాళ్ళకు మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే ఇక్కడ పెట్టేటటువంటి పీడిఎఫ్ నోట్స్ను, ఇక్కడ మనం చెప్పినటువంటి అన్ని రకాలైనటువంటి ఫుల్ వీడియోలను, డైలీ టెస్ట్లను, వీక్లీ టెస్టులు అన్నింటినీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి Tirupati Sripragna studies app download చేసుకుని అందులో నోట్స్ చదువుతూ, అప్డేటెడ్ నోట్స్ చదువుతూ, అన్ని సబ్జెక్టులు నోట్స్ చదువుతూ ఎస్జిటి మెంటర్షిప్ బ్యాచ్లో పరీక్షలు రాయండి. మొదటగా ఈ విషయంలోకి వస్తే త్రిముఖ పోటీ అన్నాను. అసలు ఏంటి, నోటిఫికేషన్ డేట్ పెరుగుతూ ఉంది. నోటిఫికేషన్ డేట్ పెరుగుతూ ఉంటే పోటీ పెరుగుతూనే ఉంటుంది. గమనించండి, మీకు రెండు సానుకూల అంశాల గురించి చెప్పాను. పోస్టులు ఎక్కువే, పోటీ కూడా ఎక్కువగానే ఉంటుంది. పోస్టులతో పాటు నువ్వు ఒక్క ఖచ్చితంగా నువ్వు పోటీని పెంచుకోకపోతే ఈ ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో వెనుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. దానికోసం తాజాగా మీరు ఏం చేయాలి, ఇక్కడ తాజాగా మీరు ఏం చేయాలి, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అంటే త్రిముఖ పోటీలో మొదటగా సీనియర్ విద్యార్థులు బాగా చదివి పెడుతూ ఉంటారు. సీనియర్ విద్యార్థులు ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఎవరంటే నాలుగు మూడు సంవత్సరాలుగా, మొదటగా సంవత్సరం తీసేస్తే కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా DSC పైనే ఉండి తన టార్గెట్ ని నిర్ణయించుకొని జాబ్ కొట్టే వరకు నిద్రపోకుండా ఉండేటటువంటి వీళ్ళు ఉంటారు. ఆ తర్వాత రెండులో మొన్న ఎప్పుడైతే ఎలక్షన్ కి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చిందో అప్పటి నుంచి చదవడం మరొక బ్యాచ్ ప్రారంభించింది. వీళ్ళు జూన్ లో నుంచి చదవడం స్టార్ట్ చేశారు. జూన్ జూలై అద్భుతంగా చదువుతున్నారు. దానికి నిదర్శనమే మన దగ్గర ఉండేటువంటి బ్యాచ్ లో ఉండేటటువంటి స్టూడెంట్స్. వీళ్ళు కూడా వీళ్ళకి సరైనటువంటి పోటీ ఇస్తూ ఉన్నారు. ఇంకా మూడో ప్రయత్నంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నారు. అదే రకంగా కొన్ని ప్రైవేట్ సెక్టార్లో ఉండేటటువంటి ఇతర కంపెనీల్లోనూ వాటిలోనూ పనిచేసుకునేటటువంటి వాళ్ళు జూన్ నాలుగో తేదీన మూడు నెలల నోటిఫికేషన్ అంటే నేను పోటీ పడలేనేమో అనేటువంటి ఆలోచనతో గమనైనారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ డేట్ చూడగానే మళ్ళీ చదవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి. ఇది ఎలా మనం చెప్పగలం అంటే మనకు వచ్చేటటువంటి కాల్స్ మనకు తెలిసిపోతూ ఉంటుంది. చాలా మంది ఎంక్వైరీస్ చేస్తుంటారు అనమాట. అంటే ఈ వీళ్ళు కూడా ఈ ఇద్దరితో సమానంగా పోటీ ఇవ్వడానికి ముందుకు వస్తుంటారు. ఇప్పుడే నీ పో నీ యొక్క ఎఫిషియన్సీ ఈ మూడింటితో పాటు సమానంగా ఉండాలి. నువ్వు ముందు బాగా చదివేసి ఉండి ఇప్పుడు నువ్వు డల్ అయినా కూడా నువ్వు వెనక్కి వెళ్ళిపోతావు. ఇంతకు ముందు నువ్వు బాగా చదివి ఇప్పుడు మోస్తారుగా చదవకపోతే ఈ పోటీలు నిలబడలేవు. అందుకే సీనియర్ స్టూడెంట్స్ అందరూ కూడా పరీక్షలు బాగా రాయండి. ప్రతిరోజు ఏదో ఒక పరీక్ష రాసి తీరాల్సిందే. అది కూడా సందేహాలు ఉండేది వద్దు. స్టాండర్డ్ గా ఉండేటటువంటి పరీక్షల్ని ఫోకస్ చేసి వంద శాతం జాబ్ కొట్టేటట్టుగా చేద్దాం. రెండోది, ఇంతకు ముందు స్టార్ట్ చేసిన ఏమాత్రం గ్యాప్ లేకుండా చేయండి. ఇంతవరకు నేను ఏమి చదవలేదు, నేను ఇప్పుడు జీరో నుంచి మాత్రమే స్టార్ట్ చేస్తానంటే కూడా నువ్వేం ఇబ్బంది పడద్దు. ఎందుకు జీరో నుంచి స్టార్ట్ చేసినా ఇబ్బంది పడద్దు అని చెప్తున్నాను అంటే మీకు అవకాశం ఉంది. ఇప్పటి నుంచి నువ్వు తీసుకున్నా కూడా ఇది మనకు ఆగస్టే, August, September, October, November, December, జనవరి ఐదారు నెలలు ఇప్పటి నుంచి కూడా ఉంది. కాబట్టి ఏ మాత్రం సందేహం ఉందో నువ్వు కూడా వంద శాతం ఎఫర్ట్ ఇవ్వగలవు. అంత సమయం గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి రాత్రి పగలు తేడా లేకుండా మీరు కానీ ప్రయత్నం చేస్తే వంద శాతం మీరు విజయాన్ని సాధిస్తారని గట్టిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలోనూ ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. నేను రోజు ఐదు బిట్లు ఇస్తున్నాను కరెంట్ అఫైర్స్ మీద రాసుకోండి. డైలీ టెస్ట్లు ఎక్కువ మార్కులు అనేది రాకపోయినా సరే ఒక మోస్తారు మార్కులు వచ్చినా దాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉండండి. అది మీకు ఖచ్చితమైన విజయాన్ని అందిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you.